హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు స్వర్గ ప్రయాణం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. వారి జీవితంలో చివరి ప్రయాణం ప్రారంభమైంది. స్వర్గం చేరిన తర్వాత వారు శాంతి, సుఖం మరియు దివ్యానందాన్ని పొందారు. ఈ వీడియోలో పాండవులు స్వర్గ ప్రయాణం మరియు వారు స్వర్గం చేరిన తర్వాత ఏం జరిగింది, ఎటువంటి విషయాలు ధర్మరాజు తెలుసుకున్నాడు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీకృష్ణుడు, బలరాముడు మరణించిన తర్వాత యాదవులందరూ మరణించారు. అర్జునుడిని వ్యాసుడు మహాప్రస్థానానికి సిద్ధమవమని చెప్పాడు. అదే విషయాన్ని అర్జునుడు ధర్మరాజుకు చెప్పాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు అర్జునుడితో, అర్జున, మనం కూడా ఈ శరీరాన్ని వదలవలసిన కాలము ఆసన్నమయ్యింది. మనం కూడా అన్ని కర్మలను త్యజించవలసిన కాలము సమీపించింది. నీ అభిప్రాయము అదే కదా అని అడిగాడు. అర్జునుడు, అన్నయ్య, మీరు చెప్పినది నిజము. మనం కూడా కాలంతో పయనించక తప్పదు అన్నాడు. వెంటనే ధర్మరాజు భీమ, నకుల, సహదేవులను పిలిపించాడు. వారికి అన్ని విషయములు చెప్పాడు. వారు కూడా ధర్మరాజు మాటలను అంగీకారము తెలిపారు. ధృతరాష్ట్రుడి వారసుల్లో యుయుత్సుడు ఒక్కడే మిగిలాడు. ధర్మరాజు యుయుత్సుని కురు సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. పరీక్షిత్తుని యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. యుయుత్సుడికి రాజ్యపాలన గురించి విషయాలన్నీ చెప్పాడు. తరువాత సుభద్రతో, అమ్మా సుభద్ర, ఈ భరత సామ్రాజ్యానికి నీ మనవడు ఉత్తరాధికారి అయ్యాడు. శ్రీకృష్ణుడి మనవడు వజ్రుడు ఇంద్రప్రస్థానికి రాజు అయ్యాడు. ఈ విధముగా కురువంశము, యాదవ వంశము వర్ధిల్లుతాయి. ఈ రెండు వంశాలను నీవే రక్షించాలి అని సుభద్రను రెండు వంశాలకు సంరక్షకురాలిగా నియమించాడు. తరువాత హస్తినాపుర ప్రజలతో ఒక సభ ఏర్పాటు చేశాడు. తరువాత పాండవులు, ద్రౌపది తమ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. పాండవులు ముందుగా నడవగా ద్రౌపది వారిని వెంబడించింది. వారి వెంట ఒక కుక్క కూడా వెంబడించింది. హస్తినాపుర వాసులు వీధులకు అటూ ఇటూ నిలబడి వారికి కన్నీటితో వీడ్కోలు పలుకుతున్నారు. వారి వెంట యుయుత్సుడు సైన్యంతో నడుస్తున్నాడు. అతని వెంట విచారవాదములతో పరీక్షిత్తుడు నడుస్తున్నాడు. అందరూ హస్తినాపుర పొలమేరకు వచ్చారు. ధర్మరాజు హస్తినాపుర వాసులతో ఇక ఆగమని చెప్పాడు. వారంతా పాండవులకు ప్రదక్షిణలు చేశారు. పాండవులు ద్రౌపదితో ముందుకు సాగారు. యుయుత్సుడు, పరీక్షిత్తు వెనుదిరిగి హస్తినాపురానికి చేరుకున్నాడు. అర్జునుడి భార్య ఉలిపి తన పుట్టిల్లు అయిన నాగలోకం చేరింది. చిత్రాంగద తన కుమారుడైన బభ్రువాహనుడి వద్దకు చేరింది. కృపాచార్యుడు, ధౌమ్యుడు ధర్మరాజు ఆదేశానుసారము హస్తినాపుర బాధ్యతలను స్వీకరించారు. పాండవులు, ద్రౌపది అలా ప్రయాణిస్తూ ముందుకు సాగి గంగానది దాటి సముద్ర తీరానికి చేరుకున్నారు. వారి వెంట ఆ కుక్క కూడా వస్తుంది. అప్పుడు వారికి అగ్నిదేవుడు ప్రత్యక్షమై, అర్జున, శ్రీకృష్ణుడి సుదర్శన చక్రము ఎప్పుడో వైకుంఠం చేరింది. నీవు ఇంకా ఈ గాండీవం వదలక ఉన్నావు.
దుష్ట సంహారానికై నేను ఈ గాండీవాన్ని వరుణుడి వద్ద నుండి తీసుకువచ్చి నీకు ఇచ్చాను. ఇది నీకిచ్చిన కార్యం నెరవేరింది కనుక దీనిని నీవు ఇంకా వరుణదేవుడికి అప్పగించు అన్నాడు. అప్పుడు అర్జునుడు అందుకు అంగీకరించి గాండీవమునకు నమస్కరించి దానిని సముద్రపు నీటిలో వదిలాడు. గాండీవము వరుణుడి చేరింది. తరువాత అగ్నిదేవుడు అదృశ్యమయ్యాడు. పాండవులు దక్షిణ దిక్కుగా ప్రయాణించి సుమేరు పర్వతం చేరుకుని ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉండగా ముందుగా ద్రౌపది కింద పడింది. అది చూసిన భీముడు ధర్మరాజుకు చెప్పాడు. ధర్మరాజు భీముడితో, భీమా, పాంచాల రాజపుత్రి ద్రౌపదిని అర్జునుడు మత్స్యయంత్రము కొట్టి గెలుచుకున్నాడు కనుక ఈమెకు అర్జునుడంటే అధికమైన ప్రేమ అనురాగము. ఈమె ప్రేమలో పక్షపాతం ఉన్నది కనుక ఈమె చేసిన పుణ్యఫలాలు ఫలించక ఇలా పడిపోయింది అన్నాడు. భీముడు ద్రౌపది వంక చూశాడు. అప్పటికి ఆమె మరణించింది. ధర్మరాజు ఆమె శవమును అక్కడే వదిలి ముందుకు సాగాడు. మిగిలిన నలుగురు ధర్మరాజును అనుసరించారు. ఇంతలో సహదేవుడు నేల మీద పడ్డాడు. సహదేవుడు పడి మరణించడము చూసిన భీముడు ధర్మరాజుతో, అన్నయ్య, సహదేవుడు కింద పడిపోయాడు. సహదేవుడు అహంకారం అంటే ఏమిటో తెలీదు. నిన్ను సదా భక్తితో సేవించాడు. మా అందరిలోని తెలివైన వాడు. అతడిలా పడిపోవడానికి కారణం ఏమిటి అని అడిగాడు. ఆ మాటలకు ధర్మరాజు, అతడికి తనకంటే జ్ఞానుడు ఈ లోకంలో లేడన్న గర్వము ఉంది. ఆ గర్వంతోనే అతడు కింద పడిపోయాడు అని చెప్పాడు. ఆ తర్వాత ధర్మరాజు సహదేవుణ్ణి కూడా ద్రౌపదిలాగానే అక్కడే వదిలేసి ముందుకు సాగాడు. నకులుడు, అర్జునుడు, భీముడు ధర్మరాజును అనుసరించారు. కుక్క కూడా వారి వెనకాలే వస్తుంది. మరి కొంత దూరం వెళ్ళాక నకులుడు కూడా కిందపడి మరణించాడు. అది చూసిన భీముడు తట్టుకోలేకపోయాడు. ధర్మరాజుతో, అన్నయ్య, నకులుడు కూడా పడిపోయాడు. అతి సుందరుడు, మంచితనానికి మారు పేరు, అత్యంత శౌర్యవంతుడు, సుగు ధైర్యవంతుడు, ఇటువంటి మంచి గుణములు ఒకటిగా రాసిపోసినట్లు ఉండేవాడు. ఇతడిలో ఏ దుర్గుణము ఉందని ఇలా పడిపోయాడు అని అడిగాడు. ధర్మరాజు అప్పుడు, భీమా, నువ్వు చెప్పినది నిజమే. ఇతడికి లేని సుగుణములు లేవు. కానీ ఈ లోకంలో తనకంటే అందగాడు లేడని గర్వం ఉంది. ఆ కారణంతో ఈ ఇతడిలా పడిపోయాడు అని ధర్మరాజు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అప్పటి వరకు జరిగినది గమనిస్తున్న అర్జునుడి మనసు బాధతో మునిగిపోయింది. తర్వాత వంతు తనదే అని అనుకున్నాడు. అలా అనుకునేంతలో అర్జునుడు కూడా కిందపడి మరణించాడు. అది చూసిన భీముడు, అన్నయ్య, అర్జునుడు కూడా పడిపోయాడు. ఏనాడూ అబద్ధం ఆడలేదు. అతడికి ఉన్న సుగుణములు, శౌర్య పరాక్రములు ఎవరికీ లేవు. అర్జునుడు పడిపోవడానికి కారణం ఏమిటి అని అడిగాడు. ధర్మరాజు కొంచెం ఆలోచించి, అవును, ఇతడు అత్యుత్తమ ధనుర్ధారి. అదే అతడి గర్వానికి మూల కారణము. పైగా ఇతడు ఒక రోజు కౌరవులందరినీ చంపుతానని అతను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చలేదు. అందుకే ఆడిన మాట తప్పినవాడయ్యాడు. అందుకే అతను పడిపోయాడు అని అర్జునుణ్ణి అక్కడే మిగిలిన వారిలా వదిలి ధర్మరాజు, భీముడు తన ప్రయాణాన్ని కొనసాగించారు. అది చూసి భీముడికి కూడా భయం పట్టుకుంది. భయం భయంగా నడుస్తూనే నేల మీద కూలిపోయాడు. ధర్మరాజా, నేను కూడా పడిపోయాను. నాలో ఉన్న లోపమేమిటి నాకు తెలియచెప్పు అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు, భీమసేన, నీవు అత్యుద్ధ గదాధారివి, పరాక్రమవంతునివి, కానీ తిండిపోతువు, అనవసరంగా మాట్లాడతావు, నీకు అనవసరమైన విషయాలన్నీ మాట్లాడతావు, అందుకే నీకు ఈ స్థితి అని ధర్మరాజు ముందుకు సాగాడు. ఆ కుక్క కూడా ధర్మరాజును వెన్నంటి వెళ్తూనే ఉంది.
ధర్మరాజు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నత శ్రేణికి చేరిన తర్వాత ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఇంద్రుడు ధర్మరాజుని ఉద్దేశించి, నీ తమ్ముళ్ళు ద్రౌపది నీకంటే ముందే స్వర్గానికి చేరారు. శరీర భారంతో నీవు వెనకబడ్డావు. నీవు రథం ఎక్కి నాతో రా, నేను నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను అన్నాడు. ధర్మరాజు ఇంద్రుని రథం ఎక్కడానికి వెళ్తుండగా కుక్క కూడా ఎక్కేందుకు రథం ఎక్కి పాకులాడుతుంది. అప్పుడు ఇంద్రుడు, వద్దు వద్దు, స్వర్గంలో కుక్కలకు స్థలం లేదు అంటూ ఇంద్రుడు కుక్కను కిందకు తోసేశాడు. అలాగైతే స్వర్గంలో నాకు స్థలం లేదని ధర్మరాజు అన్నాడు. నా విశ్వాసపాత్రమైన కుక్కను వదలాల్సిన అవసరం లేదు, నేను రథం ఎక్కను అంటూ మానేశాడు.
అప్పటి వరకు శునక రూపంలో ఉండి ధర్మరాజు చెప్పేది వింటున్న యమధర్మరాజు తమ నిజస్వరూపాన్ని దాల్చి అతడి ముందు ప్రత్యక్షమయ్యాడు. ధర్మరాజు తన ముందు నిలిచిన యమధర్మరాజుకు నమస్కరించాడు. యమధర్మరాజు, నాయనా ధర్మతనయ, నీ పుణ్యచరిత్ర, నీ ధర్మనీతి, నిర్మలమైన బుద్ధి నాకెంతగానో నచ్చాయి. భూలోకంలో నీ వంటి వాడు ఉంటాడా అని నాకు సందేహం కలుగుతుంది. ఇంతకు ముందు నీవు అరణ్యంలో ఉండగా నీ యొక్క ధర్మనీతిని నేను పరీక్షించాను. నీకు గుర్తుందా? నీ తమ్ముళ్ళు నీటి కొరకు వచ్చి నా అధీనంలో ఉన్న సరస్సులో నా ప్రశ్నలకు సమాధానం చెప్పక దిగి స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు వారిని వెతుకుతూ నీవు వచ్చావు. అప్పుడు నేను వారిలో ఒకరిని బ్రతికిస్తాను, నీకు ఎవరు కావాలో కోరుకోమని అన్నప్పుడు నీవు చెప్పిన సమాధానం నాకు ఎంతగానో నచ్చింది. కుంతి తనయుల్లో నీవు బ్రతికి ఉన్నావు కనుక మాద్రి తనయుల్లో నకులుణ్ణి బ్రతికించమని అడిగావు. అలా నీ ధర్మనీతి ప్రదర్శించడము లోకంలో ఎక్కడైనా ఉంటుందా? నిన్ను విశ్వాసంతో వెన్నంటి వచ్చిన కుక్క కొరకు సాక్షాత్తు ఇంద్రుడు దిగివచ్చి రథము ఎక్కమని చెప్పినా నిరాకరించిన నీ ధర్మనీతి కొనియాడదగినది. నీకు సాటి అయిన వాడు స్వర్గలోకంలో లేడు. మీ ధర్మనీతిని ఇంద్రుడు గమనిస్తూనే ఉన్నాడు. ఇక నీవు నీ శరీరంతో పుణ్యలోకాలకు వెళ్ళు. అక్కడ నీకు సకల సౌఖ్యాలు లభిస్తాయని యమధర్మరాజు మాయమవుతాడు. ధర్మరాజు స్వర్గానికి చేరాడు. అక్కడ దుర్యోధనుడిని చూశాడు. అతడు అందమైన సింహాసనంపై కూర్చుని ఎన్నో సుఖాలను అనుభవిస్తున్నాడు. ధర్మరాజు తన తమ్ముళ్ళ గాని ఇతరులను గాని అక్కడ చూడలేదు. అతడు ఆశ్చర్యపోయాడు. ధర్మరాజు, ఓ స్వర్గలోక వాసులారా, నా తమ్ముళ్ళెక్కడున్నారు? ఈ ఆశాపరుడు, బుద్ధి తక్కువవాడు ఇక్కడున్నాడు. నేనితడితో కాలక్షేపం చేయను. ఇతని పగచేత మేము బంధువులను, స్నేహితులను చంపుకున్నాం. ఈ దుర్మార్గుని అజ్ఞానంతోనే మా కళ్ళ ముందు పాంచాలిని సభాభవనానికి ఈడ్చి ఘోరంగా అవమానించాడు. అతన్ని చూడడం నాకు అసహ్యంగా ఉంది.
నా తమ్ముళ్ళు ఎక్కడున్నారో చెప్పండి. అక్కడికి నేను వెళ్తాను అన్నాడు. బహుశోభతో ఉన్న దుర్యోధనుడి వైపునకు తన దృష్టిని పడకుండా కళ్ళను పక్కకు తిప్పుకున్నాడు. ధర్మరాజు ఈ చర్యను చూసి ఇష్టపడక దేవఋషి నారదుడు నవ్వుతున్నాడు. ప్రతిభావంతుడైన ఓ రాజా, ఇది యుక్తంగా లేదు. స్వర్గంలో మేము చెడు ఊహలు కలిగి ఉండము. దుర్యోధనుని గురించి నీవిలా అనకు. క్షత్రియ ధర్మ బలంతోనే ధైర్యశాలి అయిన దుర్యోధనుడు ఈ పదవిలో ఉన్నాడు. మనసులో కేవలం శారీరక సంబంధమైన అంశాలను ఉంచుకుని చెడు ఊహలను చెందకూడదు. న్యాయాన్ని అనుసరించి రాజు దుర్యోధనుడితో కూడా ఇక్కడే ఉండు. అసహనానికి పగకు స్వర్గానికి చోటు లేదు. నీవు నీ శరీరంతోని స్వర్గానికి వచ్చావు కనుక నీవు ఇలాంటి ఊహలు ఉన్నాయి. కుమారా, వాటిని విడిచిపెట్టు అన్నాడు నారదుడు.
అప్పుడు యుధిష్ఠిరుడు సమాధానమిస్తూ, ఓ ఋషీశ్వర, ఈ దుర్యోధనుడు తప్పొప్పులు తెలియనివాడు, పాపిష్టి, మంచి వాళ్లకు దుఃఖాన్ని కలిగించిన వాడు, కురుక్షేత్ర యుద్ధానికి కారకుడు. మహావీరులకు దక్కాల్సిన స్వర్గాన్ని ఇతడు ఉచితంగా పొందాడు. ధైర్యశాలులు, మంచి గుణాలు గల నా తమ్ముళ్ళు ద్రౌపది ఈ స్వర్గంలో లేకుండా ఏ లోకాన ఉన్నారు? వాళ్లను, కర్ణుణ్ణి, నా కోసం యుద్ధంలో ప్రాణాలర్పించిన స్నేహితులను, రాజులను చూడడానికి నాకు ఆతృతగా ఉంది. వాళ్ళను నేనెక్కడా చూడలేదే. ఇంకా విరాటుడు, ద్రుపదుడు, శిఖండిని, పాంచాల రాకుమారులను నేను కలుసుకోవాలనుకుంటున్నాను. యుద్ధమైన తర్వాత కర్ణుడికి కూడా తర్పణం చేయమని నా తల్లి కుంతి చెప్పింది. ఆ సంగతి తలుచుకుంటే ఇప్పుడు దుఃఖం వస్తుంది. నా రక్తం పంచుకుని పుట్టిన అతడు నా సోదరుడని ఎరుగక కర్ణుడి చావుకి కారకుణ్ణయ్యాను. అతన్ని చూడటానికి నా మనసు ఆతృతగా ఉంది. ప్రాణం కంటే నాకు ప్రియతముడైన భీముడు, కేవలం ఇంద్రుడి వలె ఉండే అర్జునుడు, కవలలైన నకుల సహదేవులు, ధర్మశీలి ప్రియమైన పాంచాలి, వారందరినీ చూసి వారి మధ్య ఉండాలని నాకు ఉంది. నాకు స్వర్గంలోనే ఉండాలని కోరిక లేదు. నా తమ్ముళ్లకు దూరంగా నేనెక్కడ ఉండడం ఇక్కడ నాకేమి ఉపయోగం? వారంతా ఎక్కడుంటారో అదే కావాలి గాని ఇది కాదు అన్నాడు ధర్మరాజు. ఈ మాటలు విన్న దేవతలు, ఓ యుధిష్ఠిరా, నీవు నిశ్చయంగా వారితోనే ఉండాలని కోరుకుంటే అక్కడికే వెళ్ళు, ఆలస్యం చేయవలసిన అవసరం లేదు అంటూ వారు యుధిష్ఠిరుని తీసుకెళ్ళమని ఓ సేవకుడిని ఇచ్చి పంపారు. ఈ సేవకుడు ముందు నడవగా యుధిష్ఠిరుడు వెనక అనుసరించాడు. వారు వెళ్తుండగా చీకటి పడింది. ఆ చీకట్లో అసహ్యమైన రూపాలు కనిపించాయి. రక్తపు బురదలో దుర్వాసన గల విసర్జన పదార్థాలతో ఈదుకుని వెళ్లారు. ఈ మార్గంలో మాంసం ముక్కలతో, ఎముకలతో, చనిపోయిన వారి శిరోజాలతో నిండి ఉంది. పురుగులంతటా మునుగుతూ తేలుతున్నాయి. భరించరాని దుర్గంధం వెదజల్లుతుంది. అప్పుడు యుధిష్ఠిరుడు సేవకునితో, ఈ మార్గాన మనం ఎంతవరకు వెళ్ళాలి? నా తమ్ముళ్ళు నిజంగా ఎక్కడ ఉన్నారు అని అడిగాడు.
అప్పుడు సేవకుడు నెమ్మదిగా, నీకు ఇష్టం కాకపోతే మనం తిరిగి వెళ్ళిపోదాం అన్నాడు. ఆ ప్రదేశంలో ఉన్న దుర్వాసన భరించలేక యుధిష్ఠిరుడికి తిరిగి వెళ్ళాలనిపించింది. అప్పుడు యుధిష్ఠిరునికి ఏవేవో శబ్దాలు వినిపించాయి. ఓ కుంతిపుత్ర, నీవు వెళ్ళొద్దు, నీవు ఉన్నంతసేపు మాకు ఒక కాసేపైనా సుఖం కలుగుతుంది, నీవు వెళ్ళొద్దు అని వినిపించింది. అప్పుడు యుధిష్ఠిరుడు, మీరంతా ఎవరు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారని అనగానే అప్పుడు నేను కర్ణుణ్ణి, నేను ద్రౌపదిని, నేను అర్జునుణ్ణి, నేను భీముణ్ణి, మేము పాంచాల పుత్రులమని ధ్వనులు వినిపించాయి. ఇలా అన్ని వైపుల నుంచి ఈ శబ్దాలను విని యుధిష్ఠిరుడు సహించుకోలేకపోయాడు. ఏ పాపాలకు మీరు నేరస్తులయ్యారు? ధృతరాష్ట్ర కుమారుడు దుర్యోధనుడు స్వర్గంలో మహేంద్రుడిలా కూర్చున్నాడు. అతడేమి మంచి కార్యాలు చేశాడని స్వర్గంలో ఉన్నాడు? మీరెందుకు నరకంలో ఉన్నారు? నేను కలగంటున్నానా లేక అజాగ్రత్తతో ఉన్నానా? నా మనస్సు చంచలమైందా లేదా నాకు పిచ్చి పట్టిందా? ఎంతో కోపంతో యుధిష్ఠిరుడు దేవతలను ధర్ముణ్ణి నిందించాడు. తనతో ఉన్న దేవసేవకుడితో కఠినంగా, నీవు నీ యజమానుల వద్దకు వెళ్ళు. నా యందు విశ్వాసం కలిగి ఉండటానికి మించి ఏ పాపాన్ని ఎరుగనని నా తమ్ముళ్ళు నరక బాధలు అనుభవిస్తున్నారు. నేనిక్కడే ఉంటాను అన్నాడు గంభీరంగా. సేవకుడు యుధిష్ఠిరుడు అన్న మాటలు ఇంద్రుడికి చెప్పాడు. ఈ విధంగా ఒక దినము ముప్పావ్య భాగం గడిచింది. విచారగ్రస్తుడై ఉన్న యుధిష్ఠిరుడి ఎదుట ఇంద్రుడు యముడు ప్రత్యక్షమయ్యారు. వారు వచ్చేసరికి చీకటి పోయింది. భయంకర దృశ్యాలు కనపడటం లేదు.
యుధిష్ఠిరుడి తండ్రి అయిన ధర్మపతి యముడు తన కుమారుడి వైపు చూసి నవ్వినప్పుడు సుగంధ వాసనలు వీచాయి. నరులలో బుద్ధిమంతుడా, నిన్ను పరీక్షించడం ఇది మూడోసారి. నీ తమ్ముళ్ళ కోసం నీవు నరకంలో ఉండడానికి సిద్ధపడ్డావు. కొంచెం కాలమైనా రాజులకు రాజ్య పరిపాలకులకు నరకబాధ తప్పదు. అందువల్లే నీవు ఒక్క రోజు ప్రయాణంలో ముప్పావ్య భాగ కాలం నీవు నరకబాధ పొందడానికి ప్రాప్తుడవయ్యావు. గొప్ప కీర్తిమంతుడిగా నిలిచిన నీ సవ్యసాచి గాని, నీ ప్రియ సోదరుడు భీముడు గాని నిజంగా నరకంలో లేరు. న్యాయమూర్తి అయిన కర్ణుడు కూడా నరకంలో లేడు. ఇంకా నీవు ఎవరెవరు నరకబాధ పడుతున్నారని తలిచావో వారెవ్వరూ నరకంలో లేరు. అదంతా నేను నిన్ను పరీక్షించడానికి కల్పించిన ఇంద్రజాలం. ఇది నరకం కాదు, స్వర్గం. అదిగో అక్కడ త్రిలోక సంచారి నారదుని నీవు చూస్తున్నావు కదా, ఇక విచారం మాను. ఇలా యముడు ధర్మపుత్రుడితో అన్న వెంటనే అతడు మార్పు చెందాడు. మనిషి శరీరం వదిలి దైవ శరీరం పొందాడు. మానవ శరీరంతోనే క్రోధం, పగ అనేవి పోయాయి. ఇవన్నీ దైవ స్వరూపాలయ్యాయి. ఇలా తన వారందరినీ కలిశాడు ధర్మరాజు.
చూశారు కదండి పాండవుల యొక్క స్వర్గ ప్రయాణం మరియు ధర్మరాజు నీతి. స్వర్గం చేరిన తర్వాత పాండవులు తమ నిజమైన ప్రతిభలను తెలుసుకోగలిగారు. పాపం, పుణ్యం, ధర్మం మరియు త్యాగం ఇవన్నీ వారి జీవితంలో భాగంగా ఉన్నాయని గ్రహించారు. కానీ ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడే స్వర్గం ఉంటుంది.
పాండవుల యొక్క స్వర్గ ప్రయాణం మన SanatanaDharma యొక్క విలువలను మరింతగా తెలియజేస్తుంది. ఇక మరిన్ని SanatanaDharma మరియు మహాభారత వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.